శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు వైశాఖ పౌర్ణమి చాలా మంచి రోజు. ఈరోజు కొన్ని వస్తువులను దానం చేయటం వల్ల lakshmidevi ఆశీస్సులతో పాటు దోషాలు తొలగిపోతాయి. హిందూ మతంలో పౌర్ణమి తిథి చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈరోజు పూజలు దానాలు చేయటం వల్ల శుభ ఫలితాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అంటారు. ఈ రోజున ఉపవాసం ఆచరించి పుణ్యస్నానాలు చెయ్యటం, దానాలు చెయ్యటం శుభప్రదంగా భావిస్తారు. మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈరోజు ప్రత్యేక వస్తువులను దానం చేసే సాంప్రదాయం ఉంది. ఈ రోజున కొన్ని వస్తువులు దానం చేయటం వల్ల వ్యక్తి అన్నింటా విజయం పొందుతాడు, ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం పొందుతారని పండితులు చెబుతున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. వైశాఖ పౌర్ణమి ఎప్పుడు? హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ పౌర్ణమి తిథి మే ఇరవై రెండు సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమై అవుతుంది. మే ఇరవై మూడవ తేదీన సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయతిథి కారణంగా మే ఇరవై మూడున వైశాఖ పౌర్ణమి జరుపుకుంటారు. ఈ రోజున సర్వార్థి కూడా ఏర్పడుతుంది. ఈ రోజు గజకేసరి యోగం కూడా ఉండనుంది. వైశాఖ పౌర్ణమి రోజు తీసుకునే కొన్ని చర్యలు మీ జీవితంలోని ఇబ్బందులను తొలగించి సంతోషాన్ని, శాంతిని కలిగిస్తాయి అని పండితులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆర్థిక సమస్యలు అధిగమించేందుకు వైశాఖ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి పదకొండు పసుపు కౌరీలు సమర్పించాలి. వీటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి భద్రంగా ఉంచుకోవాలి. ఇది ఆర్థిక సమస్యలను దూరం చేస్తుంది. ఇలా చేస్తే కుటుంబంపై lakshmidevi ఆశీర్వాదం ఉంటుందని పండితులు తెలియచేస్తున్నారు. lakshmidevi అనుగ్రహం కోసం పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన ఖీర్ నైవేద్యంగా సమర్పించటం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఖీర్ సమర్పించి దాన్ని కుటుంబ సభ్యులు ప్రసాదంగా తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల lakshmidevi ప్రసన్నురాలవుతుందని పండితులు చెబుతున్నారు. చీపురును దానం చేయాలి. ఆర్థిక లాభాల కోసం, lakshmidevi అనుగ్రహం పొందటం కోసం వైశాఖ పౌర్ణమి రోజున చీపురు దానం చేయాలి. కొన్ని విశ్వాసాల ప్రకారం చీపురు విరాళంగా ఇవ్వటం వల్ల ఆర్థిక లాభం పొందే బలమైన అవకాశాలు ఏర్పడతాయని, తల్లి ఆశీస్సులు లభిస్తాయని పండితులు తెలియజేస్తున్నారు.
సమస్యలు తొలగించుకునేందుకు వైశాఖ పౌర్ణమి రోజు గంగా వంటి పవిత్ర నదులలో స్నానం చేయటం వల్ల జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. పవిత్ర నదిలో స్నానం చేయటం, దానం చేయటం వల్ల జీవితంలోని కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతోషం, శాంతి లభిస్తాయి. ఇది కాకుండా ఈ సమయంలో వేసవికాలం గరిష్టంగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో సత్తు, నీరు మొదలైన వాటిని దానం చేయాలి. ఈ మాసంలో తాగునీరు అందించటం వల్ల పితృదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఉద్యోగంలో సమస్యలు పోగొట్టుకునేందుకు కష్టపడి పనిచేసినా విజయం లభించకపోతే ఈ రోజున నల్ల నువ్వులు దానం చేయటం శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయటం వల్ల వ్యక్తి కోరుకున్న ఫలితాలు పొందుతాడు. ఎప్పుడూ సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం రాదని పండితులు తెలియజేస్తున్నారు. చంద్రుడిని పూజించాలి. వైశాఖ పౌర్ణమి రోజు చంద్రుడిని పూజించటం వల్ల చంద్రదోషం నుంచి బయటపడతారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. పనిలో ఆటంకాలు తొలగిపోతాయని పండితులు తెలియజేస్తున్నారు. అలానే వైశాఖ పూర్ణిమ రోజున రావి చెట్టును పూజించటం ద్వారా ప్రజల కోరికలు నెరవేరుతాయని నమ్మకం. పురాణ శాస్త్రాల ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టుని పూజించటం చాలా ఫలప్రదం. ఈ రోజున రావి చెట్టును పూజించిన భక్తులు విష్ణు అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు. దీంతో పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారని విశ్వాసం. హిందూ మత గ్రంథాల ప్రకారం ఈ రోజున చెట్లను నాటటం వలన బృహస్పతి గ్రహం చెడు ప్రభావాల నుంచి విముక్తి పొందుతారు. హిందూ మతంలో పౌర్ణమి తిథికి విశేష ప్రాముఖ్యత ఉంది. సంవత్సరంలోని పన్నెండు పౌర్ణమి తిథుల గురించి మత గ్రంథాల్లో ప్రత్యేక ప్రాముఖ్యత వివరించారు. అయితే వైశాఖ మాసంలో శ్రీహరితో పాటు రావి చెట్టును కూడా పూజిస్తారు. ఎందుకంటే శ్రీహరి రావి చెట్టుపై నివసిస్తాడని విశ్వాసం. అందుకే వైశాఖ పూర్ణిమ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. రావి చెట్టును పూజించటం వల్ల కలిగే ప్రయోజనాలేమిటంటే, వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టును పూజించటం ద్వారా శని, బృహస్పతి ఇతర గ్రహాలు కూడా జాతకంలో శుభ ఫలితాలను ఇవ్వటం ప్రారంభిస్తాయని మత విశ్వాసం. ముక్కోటి దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు రావి చెట్టులో నివసిస్తారు. తెల్లవారుజామున నిద్రలేచి రావి చెట్టుకు నీరు సమర్పించి దీపారాధన చేయటం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. రావి చెట్టుకు నీళ్లల్లో పాలు, నల్ల నువ్వులను కలిపి నైవేద్యంగా పెట్టడం ద్వారా పూర్వీకులు సంతృప్తి చెంది వారి అనుగ్రహం పొందుతారు. పూర్వీకులు కూడా ఈ చెట్టుపై ఉదయాన్నే నివసిస్తారని ప్రతీతి. సూర్యోదయం తర్వాత lakshmidevi నివసిస్తుంది. కనుక సూర్యోదయం తర్వాత రావి చెట్టును పూజించటం వల్ల కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది.
వైశాఖ పౌర్ణమి రోజున శుభకార్యాలను చేస్తారు. తెల్లవారుజామున రావి చెట్టును పూజించిన తర్వాత రోజులో ఏ సమయంలోనైనా ఏదైనా శుభకార్యాలు చెయ్యవచ్చు అనే నమ్మకం ఉంది. ఎవరి జాతకంలోనైనా వితంతు యోగం ఉన్నట్లయితే ముందుగా రావి చెట్టుతో పెళ్లి చేయడం ద్వారా వైధవ్య యోగం తొలగిపోతుందని నమ్ముతారు. ఇలా చేయటం ద్వారా విష్ణువు అశుభ ప్రభావాలను తొలగించి శుభాలను కలిగిస్తాడని విశ్వాసం. వైశాఖ పౌర్ణమి రోజు సాయంత్రం సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించండి. దీని తరువాత చెట్టుకు మూడు సార్లు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం వల్ల బృహస్పతి, శని శుభ ఫలితాలు ఇస్తారు. ప్రజల జీవితంలో కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. ఈ రోజున కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే lakshmidevi మీ ఇంట్లో నివాసం ఉంటుంది. ఈ రోజున బుద్ధుని విగ్రహాన్ని ఇంటికి తీసుకురావటం శుభప్రదంగా భావిస్తారు. ఇది ఇంట్లో ఆనందం, అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున బుద్ధుని విగ్రహాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. శక్తి యంత్రంలో lakshmidevi నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఈ రోజున శక్తి యంత్రాన్ని కొని ఇంట్లో ఉంచి పూజ చేయటం శుభప్రదం. అదేవిధంగా ఈ రోజున ఇత్తడితో చేసిన ఏనుగు విగ్రహాన్ని ఇంటికి తీసుకురావటం శ్రేయస్కరం. ఇలా చేయటం వల్ల దారిద్ర్యం తొలగిపోయి కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఇంట్లో బంగారం లేదా వెండి నాణేలను ఉంచటం కూడా శుభప్రదంగా భావిస్తారు. తద్వారా lakshmidevi కి సంతోషం కలిగి అనుగ్రహిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.